ఓం నమో వెంకటేశాయ.
దైవ సాక్షాత్కారం. ఈ సమయంలో తరిగొండ వెంగమాంబకు కలిగిన యోగానుభవాలతో పాటు తన ఇష్టదైవమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సాక్షాత్కారం లభించింది. ఆ అనుగ్రహానికి కృతజ్ఞతతో ఈమె శ్రీ నరసింహ శతకం అన్న పద్య శతకం, అలాగే నరసింహ విలాస కథ అన్న యక్షగానము ఎవరి శిక్షణ లేకుండా అద్భుత రీతిలో సహజ పాండిత్యంతో రచించడం జరిగింది. వారి గ్రామంలోని వాళ్ళంతా వెంగమాంబను కట్టడి చేసి వెలివేసి దూరంగానే చూడటం వల్ల ఇలాంటి వారి నుంచి దూరంగా నుండి సాధన చేసుకోవాల్సిందిగా ఇదే భగవంతుని ఆదేశమైనదని అదే దైవాదేశంతో వెంగమాంబ గ్రామం విడిచి దూరంగా తిరుమల వాసిని చేరి ఏడుకొండలు ఎక్కి శ్రీవారి నారాయణాద్రి చేరుకున్నది. కలియుగ దైవమైన శ్రీనివాస ప్రభువునే పూజిస్తూ యోగ సాధనలను పూర్తి చేసుకున్నది. భగవద్గీతలో చెప్పినట్టు యుంజీత సతత మాత్మానం రహసి స్థితః అన్నట్లు వెంకమాంబ రహస్యంగానే తిరుమల కొండపైన శ్రీవారి పుష్కరిణికి ఉత్తర దిశగా ఒక గుడిసె వేసుకొని స్వామిని దర్శించుకొని దినమంతా ఏకాంతంలో యోగనిష్టతో గడిపేది. సాధకులకు, సన్యాసులకు, భిక్షకులకు నిరతానదానం చేసేది. ఎలా చేసేదో ఎవరికీ అంతుపట్టలేదు. ఆ కాలంలో తిరుమల దేవస్థానం యాజమాన్యము, ఆలయ పరిపాలనాధికారము మహంతుల చేతిలో ఉండేది. ఈ మహంతులు అనబడేవారు పూర్వం ఎప్పుడో తిరుమల కొండపైన నిష్ఠతో స్వామిని పూజించి తపస్సు చేసి శ్రీనివాసుని సాక్షాత్కారం పొందిన బాబా హతీరాంజీ మహారాజు అనబడే యోగి పుంగవుని పీఠానికి పరంపరగా ఏర్పడిన వారసులు. ఇప్పటికీ మనం తిరుమల కొండపైకి యాత్రగా వెళ్ళినప్పుడు శ్రీవారి మహాద్వార గోపురంలోకి ప్రవేశిస్తుంటే ఎడమ పక్కగా గుట్టపైన ఈ హతీరాంజీ మఠం పీఠస్థుల మందిరం కనిపిస్తుంది. అందులో ఇప్పటికీ సాధకులకు, సన్యాసులకు యథాశక్తి అన్నదానంగా పెట్టి వారి చేత భజనలు సంకీర్తనలు చేయిస్తారు. ఈ హతీరాంజీ మఠంలోనే తిరుమలపై దొరికిన పెద్ద పెద్ద సాలగ్రామమూర్తులు తాటి పండ్లంత సైజు నుండి కొబ్బరి బొండం సైజులో కూడా దాదాపు వెయ్యి ఎనిమిది దివ్య సాలగ్రామాలు వారి పూజా మందిరంలో నేటికి మనకి కనిపిస్తాయి. ఈ సాలగ్రామంలో చిత్ర విచిత్రములైనవి కొన్ని ఆదిశేషుని వలె పాము పులుసుల వలె కనిపించే శేషమూర్తి సహిత శ్రీనివాస సాలగ్రామం, మత్స్యావతారమూర్తి, కూర్మావతారమూర్తి, నరసింహ సాలగ్రామాలతో పాటు శ్రీ వే.